అనా
హలో!
జై శ్రీరామ్ అన్న, నేను మురళిని, మాది నెల్లూరు జిల్లా.
జై శ్రీరామ్ తమ్ముడు చెప్పు.
ఆ క్రిస్టియన్ ఒక అబ్బాయి ఉన్నాడు, మా ఫ్రెండ్,
ఆ! ఆ!
ఏదో చెప్తా ఉన్నాడు, నేను వాదించి రాకుండా ఏదో మాట్లాడుతా ఉంటా, అసలు మాట్లాడుకోకుండా
ఆ! ఆ!
మంచిగా మాట్లాడుతావు, తప్పుగా మాట్లాడు.
అన్నా నమస్కారం అన్నా.
నమస్కారం తమ్ముడు చెప్పు.
ఏం లేదు, మన మొన్నన్న గారు మాట్లాడుతుంటే
ఆ!
ఏముందిలన్నా, మీ ఇష్టం మీది కదా నా ఎవరు వ్యక్తిగతంగా స్వతంత్రం దేవుడు ఒక ఇచ్చాడు కదన్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇష్ట ప్రకారం వాళ్ళు బ్రతకడం న్యాయమే కదన్నా నేను మాట్లాడుతున్నా అన్న.
హుహు.
ఇప్పుడు నువ్వేమంటావు, ఆ హిందువు ఆ లేదు క్రిస్టియను లేదు ముస్లిమ్స్ బాయ్ బాయ్ అంటావు.
ఏముంటుందన్నా? ఆ, నేను అన్నానన్నా.
సరే, నేను నిన్ను ప్రైజ్ రాడని నేను అంటున్నా, క్రిస్టియన్ని అల్లా దేవుడు నేను అంటున్నా. నువ్వు నన్ను జై శ్రీరామ్ అని మా దేవుడు నువ్వు అనలేకుండా, భారత మాత చేయాలని కూడా నువ్వు అనలేకుండా, ఎట్టా లేకుండా మా ఇండి మా ఇండియాలో పుట్టుకొని నువ్వు ఎట్టా లేకుండా మాట.
నేనేందంటే ఒకటన్నా, ఇప్పుడు
సరే గోపన్నకి చెప్పులే, నా పల్లె గోపన్న మాట్లాడాను.
అంటే వాళ్ళు ఒక స్వతంత్రాన్ని బట్టి వాళ్ళు ఎట్లా పోతారో వాళ్ళ ఇష్టం కదన్నా. నేను బలవంతంగా నిన్ను అనిపించాల్సిన అవసరం ఏముంది? నువ్వంటే అంటే నీ విషయంగా నువ్వు పోతున్నావు, నా విషయంగా నేను పోతున్నాను. నా నమ్మేది నువ్వు నమ్మమని, నువ్వు నమ్మేది నేను నమ్మమంటే అది ఎలాగన్నా?
బైబిల్లో మంచి మాటలు ఉంటే చెప్పు, నాలుగు మంచి మాటలు టక్ టక్ చెప్పు గోపన్న, నువ్వు చెప్పు టక్ టక్ నాలుగు చెప్పు.
మంచిగా చెప్తావు. ఎవరు? ప్రేమ, సంతోషం, సాత్వికం, దేని మనస్సు, ఆశా నిగ్రహం, ఇవన్నీ మంచివే కదన్నా. ప్రేమ అనేది మంచిది కదంటవా?
ఎట్ట ఎట్ట
ప్రేమలో బూతులు ఉంటాయా? అబద్ధాలు ఉంటాయా?
ప్రేమ ఎట్ట చూపిస్తావు? మా భారత మాతకు చేయనమంటే అల్లాకుండా నా మీద ప్రేమ నువ్వు ఎట్ట చూపిస్తావు?
భారతమాత గారికి జీ
సరే మన ఇద్దరం కాదులే, గోపన్నతో మాట్లాడలే.
ఇప్పుడు భారతమాత చేయకపోతే ఇప్పుడు ఒక భారతదేశంలో ఉండే మనుషుల గురించే కదా మనం మాట్లాడుతున్నాం, మంచిగా కదా మాట్లాడుతున్నాం. ఏ
గోపన్న నువ్వే మాట్లాడావు దాంట్లో ఆ నాలుగు మా క్వశ్చన్లు అడుగు.
కాదన్నా గోపన్న గారు,
ఆ! ఆ!
ఇప్పుడు మంచి అనేది ఏంటంటే ఒకటన్నా, మనం చెడులో
కాదు తమ్ముడు, ఇప్పుడు భారతదేశం నువ్వు భారతీయుడివేనా?
నేను నేనన్నా భారతీయుడే కదన్నా,
ఇప్పుడు క్రైస్తవులందరూ భారతీయులే కదా!
అంతే కదా.
మరి భారత మాతకి జై అంటానికి తప్పేముంది దాంట్లో?
అంటే భారతం పితాకి చెయ్యి అంటున్నా. అయితే
ఎందుకు? మాత ఇప్పుడు మాత ఇప్పుడు మాత అంటే ఏంటి?
మాత
భారతదేశం నా మాతృభూమి.
దేవతని మీరు
తమ్ముడు ఇను, భారతదేశం నా మాతృభూమిని ప్రతిజ్ఞ చేసావా చేయలేదు నువ్వు చదువుకునేటప్పుడు?
చేశానన్నా.
దాని అర్థం ఏంటి చెప్పు?
చెప్పు.
భారతదేశం నా మాతృభూమి అంటే అప్పుడు తెలియని చ- అప్పుడు హిందువులుగా ఉన్నాం కదన్నా.
తెలీదా?
అంటే ఇంకా ఏ- తెలియదు కదా అప్పుడు తెలియదు కదన్నా.
దాంట్లో ఏం తప్పుంది? దాంట్లో ఏం తప్పుంది?
తప్పే ఉందన్నా.
మరి అను భారతదేశం నా మాతృభూమి అను.
భారతదేశం నా మాతృభూమి, శరీరపరంగా
ఆ భారతీయుల భారతీయులందరూ నా సహోదరులు.
భారతీయులందరూ నా సహోదరులే.
ఇప్పుడు దీంట్లో ఏమైనా తప్పుందా?
తప్పే ఉందన్నా.
మరి భారత మాతాకి జై అంటే తప్పే ఉంది దాంట్లో?
అంటే అక్కడ భరతమాతకి జై అంటే ఒక విధానం అన్న. ఆమె ఆమె భూమాత అని మీరు సంబోధిస్తున్నారు.
ఏంటది? భారత్ భూమాత భూమాత అంటే ప్రపంచం మొత్తం వస్తుంది, భూమి అంతా వస్తుంది.
ఆ
భారత మాత అంటే భారతదేశానికి సంబంధించిన మాతే అని వస్తుంది అనమాట.
అయ్- ఆ- ఆ- ఆ క్వశ్చన్లు వదిలేను మనకి.
అదేంటి తమ్ముడు, నీకు మాట్లాడటం చేత కాకపోతే నాకు రాదన్నా చేత కాదని చెప్పు, సన్నాసిలాగా మాట్లాడకు తమ్ముడు.
అట్లా మాట్లాడకూడదు.
భారత మాత ఇను నేను చెప్తా.
ఆ, చెప్పండి.
భారత్ భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అంటే దాని అర్థం ఏంటంటే భారతదేశం నా మాతృభూమి అంటే ఇది ఒక తల్లి లాంటిది ఈ భూమి. ఈ భూమిలోంచి కూడా భూమిలోంచి కూడా మేము అందరం జన్మించాము, సహోదరులు, ఒకే గర్భం నుంచి మేమందరం జన్మించాము అని అర్థం తమ్ముడు.
సరే అన్న.
భారతదేశం నా మాతృభూమి అంటే ఇది నేను పుట్టిన భూమి అని అర్థం.
ఓకే అన్న.
భారత మాతాకి జై అంటే ఈ భారతదేశంలో నేను పుట్టాను కాబట్టి ఇది వర్ధిల్ల, జై అంటే వర్ధిల్లాలి అని. దీంట్లో నీకేం దోషంగా అనిపించింది భారత మాతాకి జై అంటానికి?
దోషమే లేదన్న. దోషం అంటే ఒకటనా, భూమికి జై కొట్టడం ఏమాత్రం,
ఆ ఫోన్ దగ్గర పెట్టు, ఫోన్ దగ్గర పెట్టి మాట్లాడు.
భూమికి జై కొట్టడం మాత్రాన మనం ఏమాత్రం భూమి మనలో.
ఇప్పుడు మేరీ మాతకి జై అంటావా నువ్వు?
నేను అన్నా
యేసుకు జై అంటావా?
యేసుక్రీస్తుకి చేయను కూడా నేను ఎందుకంటానన్నా?
మరి ఎందుకన్నా వాడు అక్కడెక్కడో ఇజ్రాయెల్ పుట్టిన దేశం వాడు జై అన్నప్పుడు నువ్వు భారతదేశానికి జై అంటానికి తప్పే ఉంది
అట్లా అమర్యాదగా మాట్లాడకూడదన్నా. అదే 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 ఇప్పుడు మీ హిందూ దేవుళ్ళు నేనేమనంటే వెంకటేశ్వర స్వామి గారు, శ్రీరాములు వారు ఒక యథార్థంగా మనిషి కడుతున్నప్పుడే మాట్లాడలేకపోతే నువ్వు
కాదు తమ్ముడు. మేమందరం కూడా ఇప్పుడు బ- మనం దేశభక్తి గురించి మాట్లాడుకుందాం, దేవుడి గురించి కాదు మనం మాట్లాడుకోవాల్సింది ఇప్పుడు.
దేవుడే కదన్నా ఇంపార్టెంట్.
అయ్యో దేశ దే దేశం తర్వాత తమ్ముడు ఒక నిమిషం, దేవుడి తర్వాత దేశం తర్వాతే దేవుడు, గుర్తుపెట్టుకు ఎప్పుడైనా.
నిన్ను ఎవరు తీసుకొచ్చారో నన్ను ఎవరు తీసుకొచ్చారో దానికి కారణం ఉండాలి కదా.
అమ్మ కానీ తప్పు తప్పు తప్పు, ఫస్ట్ భారతదేశం కాదు తమ్ముడు.
ముందు మనిషి తర్వాతే దేశం అంటా నేనైతే. అది నువ్వు తప్పు అంటే నేనేది కూడా తప్పని అంటానా? ఇప్పుడు మనిషి ఉన్నాడు కాబట్టి దేశం వచ్చింది.
ఒక్క నిమిషం నేను చెప్తా, దానికి రీజన్ చెప్తా ఫస్ట్.
మనిషి లేకపోతే దేశం ఏడ నుంచి వస్తుందన్నా?
అయ్యా త- విను తమ్ముడు, ఫస్ట్ భారతదేశం ముఖ్యం అని చెప్తా.
చెప్పండి అన్న.
ఎందుకంటే మనుషులందరూ నువ్వు ఉన్నావు, నువ్వు ఈరోజు చచ్చిపోయినావు, ఇంపార్ట్ పోతే పోతావు నువ్వు, నేనున్నా నేను పోతే పోతా, కానీ భారతదేశం పోతే
మీకు తెలియదు. ఓకే. అసలు మనుషులు ఉన్నారు కాబట్టి భారతదేశం వచ్చిందని నేను అంటానా?
ఇప్పుడు కాదు కాదు నేను అడిగిందని చెప్పు, నేను అడిగిందని చెప్పు, నేను అడిగిందని చెప్పు. నువ్వు నేను చచ్చిపోతావు ఇప్పుడు.
నేను అడిగిన దానికి కూడా నువ్వు చెప్పానా?
అరే అరే నేను అడుగుతున్నా ఇను తమ్ముడు, ఫస్ట్ భారతదేశంలో ఉన్న ప్రజలందరూ చచ్చిపోయారు.
చెప్పండి అన్న. ఉమ్, ఉమ్.
ఏ ఇప్పుడు భారతదేశం ఉండిపోయేమైంది? అందుకని భారతదేశం సుభిక్షంగా ఉంటే ప్రజలు కూడా సుభిక్షంగా ఉంటారు. అందుకే భారతదేశాన్ని ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలా.
ముందు మనుషులు ఉంటే భారతదేశం బాగుంటది.
ఇప్పుడు మీ అమ్మ ఇంపార్టెంటా భారతదేశం ఇంపార్టెంటా నీకు?
ఒకటి అమ్మాయి కదా ఇంపార్టెంట్, అమ్మ ఉంటేనే కదా భారతదేశంగా ఉన్నది అన్నా.
తప్పు తప్పు, భారతదేశమే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి.
ఇలా ఇలా కాదన్నా,
నువ్వు మిలిటరీకి వెళ్తావు తమ్ముడు, నువ్వు మిలిటరీలో యుద్ధం చేస్తున్నావు. ఒక సైనికుడు వచ్చి అయ్యో ఇను తమ్ముడు ఇను ఇను, నువ్వు పిచ్చి వాదన లేక ఫస్ట్ ఇను.
మిలిటరీల సంగతి మనకెందుకు, మన వ్యక్తిగతంగా మాట్లాడదాం. ఏమన్నా మురళి గారు?
నువ్వు మిలిటరీలో ఉన్నావు, మీ అమ్మని ఎవడో కిడ్నాప్ చేసి విదేశీయుడు, నువ్వు భారతదేశ రహస్యాలు చెప్పకపోతే మీ అమ్మని చంపేస్తున్నట్టు నువ్వు భారతదేశ రహస్యాలు చెప్పేస్తావా శత్రువులకి?
ఆ, ఆ, ఎందుకు చెప్తావా?
మరి అప్పుడు ఏమైంది? ఇప్పుడు ఇంపార్టెంట్ భారతదేశం, మీ అమ్మ ఇక్కడ నీకు ఇంపార్టెంట్?
అస నా నా విషయం ఏంటంటే ఒకటి, భారతదేశం అలా ఎలాగ ఏర్పడింది అది కావాలి మనకు ముందు.
అడిగిన దాన్ని చెప్పు, నీకు భారతదేశం ఇంపార్టెంట్. నేను అదే చెప్తున్నా, భారతదేశం ఇంపార్టెంట్. మన తల్లిదండ్రులను చంపినా, మన ఇంట్లో అందరిని చంపినా సరే మన భారతదేశ రహస్యాలు ఎవరికి చెప్పం.
అవును, రాష్ట్రాలు చెప్పరు, ఎవరికి కూడా చెప్పరు.
కాబట్టి భారతదేశం మనకి ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకో.
అదే
నువ్వు ఎప్పుడైనా నీకు పిచ్చి నీకు తెలియదు, భారతదేశం ఇంపార్టెంట్.
భారతదేశం అంటే ఒకటన్నా, ఇది వరకు దాన్ని ముక్కలు ముక్కలుగా చేశారు.
భారత్ మాతకి జయను ఫస్ట్ నువ్వు, భారత్ మాతకి జయను, భారతదేశానికి జయ ఫస్ట్ నువ్వు.
అఖండ భారతదేశం అని ఒకటి ఉంది. అప్పుడు అందరూ సమైక్యంగా కలిపి అందరూ ఒక దగ్గర ఉండొచ్చు కదా.
ఇదన్నీ కాదు, భారతదేశానికి జయను అంటే నీకు ఎవరు చెప్పారు?
అందరూ విడిపోయింది ఎందుకు? పాకిస్తాన్ ఇవన్నీ చాలా విడిపోయినాయిగా.
భారతదేశానికి జయ అనద్దని నీకు ఎవరు చెప్పారు?
భారతదేశాన్ని చేయొద్దనే ఏముందన్న, భారతదేశానికి కూడా చెయ్యి, ఏమో తప్పే ఉంది దాంట్లో.
భారత్ మాతకి జయ అనద్దని ఎవరు చెప్పారు నీకు?
భారత మాతకి కూడా చేయొద్దని తప్పే ఉందన్న. ఇప్పుడు అది వ్యక్తిగత ఎవరు నేను దాని గురించి అనట్లేదన్నా.
మరి నువ్వు ఇంతకుముందు అన్నావు కదా, నువ్వు
ఇప్పుడు మనిషి విషయం గురించి మాట్లాడుకుందాం మనం.
భారతదేశానికి జయని నువ్వు ఎందుకనో చెప్పు ఫస్ట్. నువ్వు అసలు నువ్వు ఎందుకు అనకూడదు అనుకుంటున్నావు అది చెప్పు ఫస్ట్.
భారతదేశంలో నేను ఎందుకు
ఇందాక అన్నాను ఎందుకు అనుకో, దాని రీజన్ ఏంటి?
ఎందుకు ఇప్పుడు అయ్యి ఒక అదొక విషయం అన్న. ఇప్పుడు
కాతమ్ముడు అడిగిందని సైడ్కి సమానం చెప్పు. భారత్ మాతకి జై అనను అన్నావు
నేను నేను అడిగిన సమాధానం కూడా స్ట్రైట్ గా సమాధానం చెప్పాను. భారతదేశం అసలు ఎలాగొచ్చింది?
కాదు, ఏంటది?
మనుషులను బట్టి భారతదేశంగా పిలువబడుతుంది, దానికి ఒక పేరు పెట్టారు కాబట్టి.
ఇప్పుడు భారతదేశం ఎలా వచ్చిందని నా నాకు ఇంపార్టెంట్ కాదు ఇక్కడ. నువ్వు భారత మాతకి జై అన్నాను ఎందుకనవు? నువ్వు పాకిస్తాన్ వాడివా చైనా వాడివా? నువ్వు భారతదేశానికి జై అంటానికి పోవడానికి కారణం ఏంటి? భారత మాతకి జై అనకపోవడానికి.
ఇండియాలో పుట్టింది
నేను ఇండియా వాడినే
మరి భారత మాతకి జయను
సార్. భారత మాతాకి జై
అంటే నేను పదిసార్లు చెప్తే కానీ నువ్వు అనలేదు, అవునా?
అంటే పది సార్లు కాదన్నా, అది
తప్పు మాట అనిన తర్వాత
కాదు.
మనము ఒకటి ఒకటి
అసలు ఏంటి మీలో కాదు, నువ్వు క్రైస్తవుడు అయితే విషయం ఎందుకు నాటుకుంది? ప్రతి హిందూ కూడా భారత మాతకి జై అంటాడు, ప్రతి ప్రతి ముస్లిం అంటాడు, ప్రతి క్రిస్టియన్ అంట.
అంటే భారత మాత భారత పితాకి జై అంట నేనైతే.
ఎందుకు మాత అంటే ఏంది?
ఒక తండ్రి స్వభావంగా ఉంది కాబట్టి, ఇది తల్లి స్వభావం కాదు కదా.
ఏంటి ఏది భారతదేశం తల్లి సమానం కాదా?
తల్లి స్వభావంగా చేస్తే తప్ప అన్నది. తండ్రి స్వభావం భారత పితరాకి పితాకి జై
భారత మా భారతదేశ సముద్రుడు ఉన్నాడు, మరి కృష్ణా నది, పెన్నా నది, ఎన్ని నదులు అంటాం, ఆడ నదులు అంటాం, ఆడ ఆడవాళ్ళతో పోలుస్తాం. ఏ మరి ఇప్పుడు ఆడదై ఆడదైపోద్దా నది?
ఇది తెలుసుకొని అన్నా. ఇప్పుడు వాటిలో మనం ఏం చేయం కదా, అవి ఉన్నాయి కదా, మనం పిలవాలనే అవసరం లేదు కదా.
భారతదేశాన్ని మాత అనుకున్నంత మాత్రాన బాబు ఇనయ్యా, భారతదేశాన్ని మాత అనుకుందాం, నీకు వచ్చిన దండగేం చెప్పు దీంట్లో?
భారతదేశాన్ని పిత అందుకుందాం, దేనికి వచ్చింది బాధ్యం ఏం చెప్పానా?
తప్పు. ఇప్పుడు ప్రతి స్త్రీని కూడా ఇప్పుడు సముద్రం, ఇప్పుడు కృష్ణానది ఉంది, కృష్ణానది ఉంది అంటామా ఉన్నాడు అంటామా?
అవును,
ఉంది అంటాం.
కృష్ణా నది అది ఉంద ఉందన్నా లేదన్నా కృష్ణా నది కృష్ణా నదే కదా.
ఊహా, కృష్ణానది ఉంది విజయవాడలో, కృష్ణానది అయ్యా బాబు అది తెలివితేటలు ఒకసారి విజయవాడలో కృష్ణానది ఉంది అంటాను కాదు తమ్ముడు, విజయవాడలో కృష్ణానది ఉంది అన్నాను, నువ్వు ఉన్నాడు అంటావా?
నీకుండే తెలియదు అట్లా కాదు కదా, మంచిదన్నా. కృష్ణా నది ఉంది, ఓకే, తప్పే ఉంది.
కాదు, కృష్ణానది ఉన్నాడు అంటావా?
ఎవరు? కృష్ణా నది ఉంది.
మరి ఉంది అనేది స్త్రీ స్త్రీ అది స్త్రీలింగం, అది పురుషలింగం కాదు అది.
ఆ సరే మీరు అనా
ఇప్పుడు నేను అదే చెప్తున్నా, నువ్వు కృష్ణానది పెన్నా నది ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి ఉన్నది అని చెప్పడానికి స్త్రీలింగం అయితే అది. నువ్వు నేను పురుషలింగం వాడతాను, నిన్ను ఎరుపు కూడా అంటారు అందరూ.
చూడు, అలాంటి మాటలు ఎలాంటి మాటలు చెప్పు, ఎలాంటి మాట అది?
కాదు మరి నువ్వు పిచ్చి మాటలన్నీ మాట్లాడుతుంటే ఇప్పుడు భారత మాత అంటే బా మాతృ పితృభూమి అంటావు, మరి పితృభూమి ఎట్లయితే?
అది నీకు సరిపోద్ది. నా వ్యక్తిగతంగా మీరు కృతజ్ఞత వచ్చినవే కానీ బూతులైనా సరస్వతులైనా అబద్ధములైనా ఏ పలకూడదని నాకుంది.
కాదు కాదు, ఒక స్త్రీ చెప్పేది నువ్వు, ఒక స్త్రీ కన్నది. ఇప్పుడు భారతదేశం భారత మాతృభూమిని ఎందుకన్నావు అంటే
అది ఎలాంటి దరిద్రమైన మాట చెప్పు.
చెప్పిన దాన్ని
చెప్పేది
మా భారతదేశ
క్లారిటీ
కాదు, అసలు క్లారిటీ కావాలా.
ప్రజలందరూ ఆమె కన్నదని మనం అనుకుంటున్నాం.
మాట్లాడుతున్నా తప్పులేదు, ఒక బూతు మాట రాకూడదు.
నీకు అర్థం కావట్లా. నిన్ను అందుకే పిచ్చిపూ కూడా అనేది ఊరకనే అనట్లేదు నేను. ఎందుకన్నా తెలుసా?
చూసినవా ఎక్కడ నీ లాంగ్వేజ్?
నీకు గోపన్న
కాదు, నిన్ను పిచ్చిపూ కూడా నేను ఎందుకన్నా తెలుసా నీకు?
ఒక గౌరవించే పదవే నీకు తెలియదు, ఒక గౌరవ
ఒక చూడాలి,
మాతృభూమిని పితృభూమి అన్నావు కాబట్టి నేను పిచ్చిపూ కూడా అన్నా.
పదవే తెలియదు అన్నయ్య నీకు.
రీజన్ గా మాట్లాడచ్చు.
తప్పు మాట్లాడకూడదు ఎప్పుడు, అది మన సనాతన ధర్మం యొక్క నీతి.
కాదు కాదు, నువ్వు మాతృభూమిని పితృభూమి అన్నావు కాబట్టి నేను పిచ్చిపూ కూడా అన్నా, దీంట్లో తప్పే ఉంది?
లేదు లేదు లేదు, ఇదిగో
చాలు. సనాతన ధర్మంలో బూతులు భయంకరంగా మాట్లాడడం తెలుసు నాకు.
మాతృభూమి ఇది మాతృభూమి అన్నప్పుడు బాబు బైబుల్లోనే సళ్ళు పిసికించుకోవడం, నోట్లో అంగం పెట్టి చేయకటం, ఆ మంచి సళ్ళు
తప్పు అలాంటి మాట్లాడకూడదు. ఏ భారత భూమి అని కాదు కానీ
బైబుల్లో లేని బూతులా?
రాలేదు నా చెల్లెలకి, ఇవన్నీ బైబుల్లోనే
ఎవరు
బైబుల్లో లేని బూతులు
ఉన్నాయి.
బైబిల్లో లేని బూతులని కాదు నేను చెప్పేది, మన వ్యక్తిగతంగా ఎలా దాన్ని అనువదిస్తున్నాం, మనం ఎలా ఎలా ప్రవర్తిస్తున్నాం దాన్ని చదివి.
సళ్ళు పిసికించుకోవడం అనేది మొత్తం బైబుల్లోనే ఉన్నాయి. కాదు, సళ్ళు పిసికించుకోవడం, నోట్లో అంగం పెట్టి చీకటం ఇవన్నీ బైబుల్లోనే ఉన్నాయి.
ఇప్పుడు మీరు చదివి దాన్ని ఎలా చేస్తున్నారు, నేను చదివిన దాన్ని నేను ఎలాగ బయట వాళ్ళకి ఎలా చూపించగలుగుతున్నాను,
నేను చూపించనా? నీ దగ్గర బైబుల్ ఉంది, బైబుల్ ఉందా నీ దగ్గర?
ఒక సెకండ్ ఆగు.
అదే జ్ఞానం కావాలా.
బైబుల్లో ఉన్న బూతులు మొత్తం చూపించనా?
బాగా బయట ఉండు.
కాదు, బైబుల్లో ఉన్న బూతులు మొత్తం చూపించనా?
గోపన్న
తీస్తావా బైబుల్ నువ్వు?
బూతులు మాట్లాడని చెప్పాను. ఇప్పుడు నా ఎన్ని వచ్చినా కూడా బూతులు
దిగు చెప్తా.
కాదు,
మాట్లాడలేను.
గోపన్న
దేవుడు చెప్పిన నీతి అది.
బైబుల్లో ఉన్న బూతులు మొత్తం నేను చూపిస్తా. మీ అమ్మగారి చేత చదివించి నేను ఓడిపోయానని ఒప్పుకుంటాను.
గోపన్న గోపన్న ఒక సెకండ్
తప్పు చెప్పకూడదు ఎప్పుడు.
బైబుల్లో ఉన్న బూతులు మొత్తం నేను తీసి చదివిస్తా.
నీ కాడ లేదు, నీతి ఎక్కడ చెప్తున్నా నీతి.
మీ అమ్మగారి చేత మీ చెల్లి చేత చదివించి నేను ఓడిపోయానని ఒప్పుకుంటాను.
తప్ప అలాంటి మాట్లాడకూడదు అన్నగారు.
గోపన్న గోపన్న
గౌరవించి మాట్లాడతాం మేము.
ఆ మీ అమ్మగారి చేత చదివించి బైబుల్లో ఉన్న బూతులు మొత్తం నేను ఓడిపోయానని ఒప్పుకుంటాను.
నువ్వు దిగు, నువ్వు దిగు,
బూతులు.
సరే సరే లైన్లో గోపన్న, నేను ఇక్కడ నేను కృష్ణాపట్నం పోర్టు, ఆదానే కృష్ణాపట్నం పోర్టులో వర్క్ చేసేది.
ఆ ఆ ఇప్పుడు అది కాదు, అది కాదు, ఫస్ట్ అతన్ని బైబుల్ తీయమని, మరి ఫస్ట్ బైబుల్ తీయమని, ఇవన్నీ కాదు తర్వాత మాట్లాడదా.
ఒక సెకండ్ కింద దిగున్నా మళ్ళీ బండి ఎక్కుతాడులే కానీ నేను డ్రైవర్ లే గోపన్న.
ఇగో నేను చెప్తున్నా, యెహెజ్కేలు ఇరవై మూడు అధ్యాయం ఇరవై వచ్చిన గాడిద మడ్డలు కావాలి, గుర్రం అంత వీర్యం ఇచ్చే మడ్డ వీర్యం కావాలని చెప్పి అడుగుతున్నారు బైబిల్లో.
నేను ఇక్కడ ఉండే వాళ్ళని ఆటోమేటిక్ గా మోటివేషన్ చేస్తా ఉండానా, కానీ ఇతను ఒక్కరితో నేను నాకు తలకాయ పిచ్చి పట్టిస్తున్నాడు పద్ద నుంచి.
ఆ యెహెజ్కేలు కాదు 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 తమ్ముడు, నేను చెప్పేది నా అతను కుర్రడి స్పీకర్ ఆన్ చేయి, స్పీకర్ ఆన్ చేయి, స్పీకర్ ఆన్ స్పీకర్ ఆన్ చేయి అతనికి.
ఉన్న వస్తున్నాడు కింద దిగున్నాడు, వస్తాడు బండి ఎక్కుతాడు మళ్ళీ.
ఇప్పుడు యెహెజ్కేలు ఇరవై మూడు అధ్యాయం రోజు గాడిద గుర్రము అంటే మడ్డలు ఉంటే కానీ నేను స్త్రీ తృప్తి పడదు అంటుంది బైబిల్లో.
అవును వాస్తవమే తెలుసు.
మరి అది చూపించు ఆయనకి.
మొత్తం చెబితే అదేమంటే ఆత్మ సంబంధంగా తీసుకోకూడదు, అది ఏ కాలం జరిగింది అంటాడు.
ఇప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళ చెల్లున్నారు తమ్ముడు, నేను పోయి మంచిగా ఇద్దరు అమ్మాయిని నేను దెంగి వచ్చానని చెప్పి చెప్తాను, అది ఆత్మ సంబంధం అయితే
అందరు కూర్చొని చదవచ్చు అంటున్నాడు.
చదవతాను. మరి దీవ కలుపు అతను కలిపి లైన్లోకి తీసురా.
ఏదే వాళ్ళ తల్లి కానీ వాళ్ళ చెల్లి కానీ వాళ్ళ పెళ్ళాం కానీ పక్కింటి వాళ్ళు వాళ్ళ పిన్ని కానీ ఎవరు కూర్చొనైనా నేను చదువు చదువుతాను అని అని నాతో వాదిస్తున్నాడు పద్దెనిమిది నుంచి ఉదయం ఎనిమిది నుంచి.
ఇప్పుడు ఒక పీడిఎఫ్ నీకు ఒక పీడిఎఫ్ పంపిస్తాను తమ్ముడు. ఆ పీడిఎఫ్ ఆ పీడిఎఫ్ ఉందా నీ దగ్గర?
ఆల్రెడీ ఆల్రెడీ ఉండింది, ఇప్పుడు మళ్ళీ ఓపెన్ కాలేదు.
మరి ఆడి పెళ్ళాం చేత చదివించి నీ ఎదురు కూర్చోబెట్టి అయిపోయింది, ఇంకెందుకు?
ఆమె క్రిస్టియన్లోకి పోయింది ఫస్ట్ వాళ్ళ పెళ్ళాం. పోయిన తర్వాత బైబుల్ చదివి భయపడి మెట్టుకొచ్చేసింది.
అబ్బా ఈడు దరిద్రుడు.
ఇతను ఆ పోయిన తర్వాత ఆమె కొరికింది ఇతన్ని.
ముందు ఆమె పోయింది గోపన్న క్రిస్టియన్లోకి.
ఉమ్, ఉమ్,
పోయిన తర్వాత వాళ్ళకి కాన్సెప్ట్ ఉంటది కదా, ఈయన కొరికింది ఎవరిని భర్తని, భర్తని కొరకంగానే పూర్తిగా దిగేశాడు దాంట్లో.
ఉమ్, ఉమ్. దర్శనం దొరికింది. ఆ
బైబుల్ మొత్తం ప్రతి విషయం తెలుసు, పూర్తిగా చదువుకున్నాడు బైబుల్, పూర్తిగా చదివాడు బైబుల్.
చదివాడా? ఆ, ఆ,
కానీ మనం చెప్పింది ఏంటో వస్తున్నాడు, మళ్ళీ బండి ఎక్కుతాడు.
ఉమ్.
నువ్వు బూతులు మాట్లాడకుండా ఎవరో మాట్లాడుకోకుండా
బైబిల్లోనే ఉన్నాయి కదా, మనం ఎందుకు మాట్లాడతా?
అదే
దేశం ఎలాగొచ్చింది దాని గురించి మనుషులు ఉండాలి కదా భారతదేశంలో.
అది కాదు, నువ్వు ఎక్కడ
బూతులు మాట్లాడే తప్పు కదా.
కాదు తమ్ముడు, మరి బైబుల్ చ- నువ్వు బైబుల్ చదివావా?
అసలు పేరు పరిచయం చేసుకోవాలి కానీ మీరిద్దరు
కాదు తమ్ముడు, నువ్వు బైబిల్ చదివా బైబిల్ చదివావా
పరిచయం కాదు, ఇంకా
పేరు పేరు
నువ్వు?
నేను మాట్లాడిన అవసరం లేదనా?
మాట్లాడు
బా తమ్ముడు బైబిల్ చదివావా?
బూతులు మాట్లాడకూడదనా?
మాట్లాడు అన్నాను కదా, ఏదో
పాత నిబంధనలో
అయ్యా
చెప్తున్నాడు నేను, ఏదో
జరిగిన
బైబిల్లోనే ఉన్నాయా బూతులు?
చెప్తున్నాడు నేను.
బైబిల్లో బూతులు చూపిస్తాను నేను.
బైబుల్లో బూతులు కాదు, బైబుల్ చదివే వాళ్ళు బూతులు మాట్లాడతారు లేదని చూపించు నాకు.
కాదు, నువ్వెందుకు బైబిల్లో బూతులు ఇంకెందుకు మాట్లాడతారు? మీరు బైబిల్ మొత్తం చదువు, రోజు బూతులు చదువుతుంటే ఉదయం నుంచి సాయంత్రం దాకా మీరు
బైబిల్ బూతులు ఉండుకుంటే దాన్ని మనం తీసుకోరాల్సిన అవసరం లేదు, మన వ్యక్తిగతంగా రావాలా.
దైవ గ్రంథం అంటున్నాను.
బూతులే చదువుతారు, ఇంక బూతులు మాట్లాడాల్సిన అవసరం ఏముంది?
దైవ గ్రంథమే, కానీ నాలో అది ప్రయత్న చర్చింపబడాలా.
ఇది నేను నా మాటేను తమ్ముడు, నా మాటేను.
నేను మాట్లాడుతున్నాను బూతులు మాట్లాడాను నీతో ఎప్పుడైనా?
ఉదయం నుంచి మీరు సాయంత్రం ఉదయం నుంచి సాయంత్రం దాకా బూతులే చదువుతారు, ఇంక కొత్తగా బూతులు ఎందుకు మీకు?
బైబుల్ అంట ఫోన్ ఒకసారి ఓపెన్ చేయి, ఆయన చెప్తాడంట.
ఏంది
కాదు తమ్ముడు, నేను చెప్పే మాటను, ఉదయం నుంచి సాయంత్రం బూతు బైబిలే చదువుతున్నారు, మీకు కొత్తగా బూతులు ఎందుకు? ఇంకా బైబిల్లో ఉన్నాయి తమ్ముడు బూతులు, నేను మాట్లాడతాం కాదు.
బూతులు మాట్లాడతాను? బూతులు బైబుల్ మాట్లాడు, మాగా రావాలి కదా అది.
సళ్ళు పిసికించుకోవటం అని నోట్లో నోట్లో మడ్డపెట్టి చీకటి అని బైబిల్లోనే ఉన్నాయి, నేను అంటాం కాదు ఇవన్నీ.
ఒక్క ఒక్క విషయం చెప్తాను నేను, ఒక్క దరిద్రమైన మాటలు చెప్పు.
ఉన్న లేని ఏమన్నా చెప్పాను,
ఆ గాడిదంత గాడిదంత మంట కావాలి, గుర్రం అంత వీర్యం ఇచ్చేవి కావాలని చెప్పి బైబిల్లోనే ఉన్నాయి.
నేను అటు కాదు, నీ కానించి అవి రాకూడదు, నీ కానించి అవి రాకూడదు.
దాంట్లో ఉందియా కానీ లేని
నా చెల్లెలకి సళ్ళు రాలేదు, నా చెల్లెలకి సళ్ళు రాలేదు, కన్యకాలం మంచి వయసులో అమ్మాయిలు సళ్ళు
నువ్వు ఎవరో నేనున్నాను కదా, బైబుల్ నాది, బైబుల్ నాది అలా ముల్లాటారు. నేను చెప్తానా,
ఇందాక నేనేం చెప్పాను,
పిసికించుకున్నారు, ఇవన్నీ బైబిల్లోనే ఉన్నాయి, నేను మాట్లాడింది కాదు.
బైబుల్ నాది, నాలోంచి రావాలి అవి. నువ్వు ఏంది నాకు చూపించేది?
ఆహా, బైబిల్లో ఉన్నాయి అంటున్నా.
నీలో చెట్ట
దేవుడే మాట్లాడాడు, నువ్వు
నాలోంచి రాని అప్పుడు అది
నువ్వు చెప్పు,
అధిక జారస్వం చేస్తే నీ లంగాలే పూగు
బైబుల్ తప్పుడు గ్రంథం నేను ఒప్పుకుంటా,
నువ్వు చెప్పు మరి
చూపిస్తానంటున్నాడు.
నేను ఒప్పుకుంటా.
చెప్పు.
నేను బై నీ లంగాలే పూగు చూపిస్తా అంటున్నాడు దేవుడు.
కాదు అనా అనా గోపీనాథన్ గారు
నువ్వు చిన్నగా చిన్నగా మాట్లాడు, టెన్షన్
లంగాలే పూగు చూపిస్తా అంటున్నాడు దేవుడు.
అనా
మరి దీనికి ఏం చెప్తావు?
నిదానంగా మాట్లాడు.
లంగాలే పూగు చూపిస్తా అంటున్నాడు దేవుడు.
ఒకటన్నా ఒకటి అట్లాంటి దరిద్రమైన మాటలు నిన్ను
అంటే ఉండాయి
నహూము మూడో అధ్యాయం మూడో
ఎవరు నాకు
అటువంటి
వచనం, నహూము మూడో అధ్యాయం
చూపించేదానికి?
అటువంటి నువ్వు యాక్సెప్ట్
బైబుల్
ఐదో వచనం,
చేస్తావా,
చదువు, నువ్వు నువ్వు చదువు. నేను చదివా,
నహూము మూడో అధ్యాయం ఐదో వచనం తమ్ముడు, నహూము మూడో అధ్యాయం ఐదో వచనం ఉంది, నహూము మూడో
అటువంటి నువ్వు యాక్సెప్ట్ చేస్తావా అని గోపాల్ అడుగుతున్నాడు.
వాట్సాప్ చేసేది కాదు నా హృదయానికి.
అధ్యాయం ఐదో వచనం ఉంది.
నేను
తమ్ముడు
ఆయన చెప్పి ఉండాయా లేదా?
సరే ముందుకు వచ్చిన తర్వాత బూతులు మాట్లాడకూడదు అని చెప్తుంది, దాన్ని తీసుకోవచ్చు కదా.
నువ్వు వితండ వాదన కాదు, వితండ వాదన కాదు. నహూము మూడో నువ్వు నహూము మూడో అధ్యాయం ఐదో వచనం తీసి చదువు. నువ్వు వితండ వాదన వద్దు.
ఏందే ఉందనా, నేను చదువుతాను నా హోమ్ గ్రంథంలో మీరు చెప్పిన ప్రకారంగా నీ పైడి చెంగలెత్తి నీ మారణ వర్తమానం చూపిస్తారని తెలుసు మాకు తెలుసా.
నహూము మూడో అధ్యాయం ఐదో వచనం నువ్వు తీయి ముందరా, నువ్వు నువ్వు తీయి.
ఎన్ని
లంగాలే పువ్వు చూపిస్తా అన్న డైరెక్ట్, మరి దానికి ఏం చెప్తావు?
నేను తెలుసు, నువ్వే చెప్తున్నావు మళ్ళీ.
ఎంత దరిద్రంగా మాట్లాడుతుంది చూడు, ఎంత దరిద్రంగా మాట్లాడుతుంది చూడు అతను.
అరే బైబిల్లో ఉందిరా భయ్, నేను మాట్లాడింది కాదు.
నీకు ఉన్నాయని ఆయన చెప్పాడు, నువ్వేం
యెహెజ్కేలు
నేను చెప్పాను ఒకటి
చెప్పాలా? లేకుంటే ఖండించాలా?
యెహెజ్కేలు ఇరవై మూడు అధ్యాయం యెహెజ్కేలు ఇరవై మూడు అధ్యాయం మూడో వచనం, కన్యకాలం ముందు పురుషులు చనువులు నలిపిరి, మంచి వయసులో ఉన్నప్పుడు అమ్మాయిలు సళ్ళు పిసికించుకున్నారు.
ఒకటి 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 తప్పు అనేది ఉంది కదా, అతను మాట్లాడడం కాదు, నేను మాట్లాడేది ఒకటి తీసుకోవాలి.
ఇవన్నీ మీ ఆవిడ చేత చదివించి నేను ఓడిపోయాను
గోపన్న
ఒక్క నిమిషం గోపాల్ గారు, నువ్వు
ఒప్పుకుంటాను తమ్ముడు.
గోపన్న ఆయన ఏం చెప్తానంటే
అటు మాట్లాడగలరు.
నేను నేను ఇచ్చిన పీడిఎఫ్ మీ ఆవిడ చేత చదివిస్తే తమ్ముడు ఇను ఇను
ఇప్పుడు మన ఇంట్లో జరిగే సందర్భం ఒకటి ఉంది, ఇంట్లో జరిగే సందర్భాన్ని తీసుకొచ్చి బయట నువ్వు చెప్పుకోగలుగుతావా?
తమ్ముడు నేను చెప్ అరే తమ్ముడు
ఎవరో అందరి కోసం చదువుతుంటారు కదా సంగతి.
ఎవరు?
నేను నా మాటేనండి.
నువ్వు కాదు,
నువ్వు చదివితే పిల్లలు చదివే, పిల్లకాయలు చదివి
అందరూ చదువుతారు, అందరూ చదువుతారు.
కాదు కాదు ఒక్క నిమిషం, ఆ తమ్ముడి ఫోన్ నేను మాట్లాడతాను.
వాళ్ళ వాళ్ళ ఇప్పుడు నా బిడ్డ చదువుతుంది అనుకో, నా బిడ్డ ఆ పెళ్లి చేసుకునే టైంలో అతనితో ఉండే విధానం అది వేరే.
I బిలీఫ్
అది ఎవరు
పెళ్లి కాకముందు చదువుతున్నప్పుడు
కాదు, ఒక వీడియో తీసి పెట్టి మాకు, మేము కూడా చూస్తాం కదా.
పెళ్లి కాకముందు జరిగే చూసుకుందాం. ఆ ఇంట్లో వాళ్ళు పెద్ద మనుషులు ఉన్నారు కదా, చెబుతా కుటుంబ సమస్య అది.
కాదు ఇప్పుడు కాదు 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 ఒక్క నిమిషం,
నేను చెప్తా అమ్మా, ఇటువంటి చేయకూడదు అమ్మా, ఇటువంటి
ఇలాంటి దారుణాలు మాట్లాడకూడదు.
నా చెల్లెలకి సళ్ళు
నీ కాడికి మంచి
చేయకూడదు అమ్మా అని చెప్తా.
రాలేదని ఉంది బాబు, నా
రావాలా, బైబుల్ చదువుతుండవు, నీ కాడికి మంచి రావాలా.
ఈయన ఈయన
చెల్లెలకి సళ్ళు రాలేదని ఉంది.
నువ్వు హైందవ సనాతన ధర్మాలు చదువుతుండవు, నీ కాడికి మంచి రావాలా. నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడితే ఇంకా సమాజానికి నువ్వేం మంచి చెప్పగలుగుతావు?
ఎవరు?